నవంబర్ మూడున అయ్యప్ప దేవాలయ ప్రారంభోత్సవం, విగ్రహ ప్రతిష్టాపన మహోత్సవాలను విజయవంతం చేయాలని కాల్వశ్రీరాంపూర్ అయ్యప్ప సేవా సంఘం అధ్యక్షుడు వీరారెడ్డి కోరారు. పెద్దపల్లి జిల్లా కాల్వశ్రీరాంపూర్ మండల కేంద్రంలోని పాండవుల గుట్టపై నూతనంగా నిర్మించిన అయ్యప్ప స్వామి దేవాలయం విగ్రహ ప్రతిష్టాపన మహోత్సవాల కరపత్రాలను మాజీ ఎంపీపీ గోపగోని సారయ్య గౌడ్, మాజీ జెడ్పీటీసీ వంగడ తిరుపతి రెడ్డి చేతుల మీదుగా అయ్యప్ప సేవా సంఘం సభ్యులు కరపత్రాలను విడుదల చేశారు. విగ్రహ ప్రతిష్టాపన మహోత్సవం ప్రారంభమై మూడో తేదీ వరకు కొనసాగనున్నట్లుగా వారు తెలిపారు.
నవంబర్ ఒకటవ తేదీన
విగ్రహ ప్రతిష్టాపన మహోత్సవానికి ఉమ్మడి జిల్లా ప్రజలతో పాటు అయ్యప్ప భక్తులు, కాల్వశ్రీరాంపూర్ మండల ప్రజలు పెద్ద మొత్తంలో తరలివచ్చి విగ్రహ ప్రతిష్టాపన మహోత్సవాలు విజయవంతం చేయాలని, అయ్యప్ప దేవాలయ నిర్మాణానికి సహకరించిన దాతలు హాజరై విజయవంతం చేయాలని అయ్యప్ప సేవా సంఘం సభ్యులు కోరారు. ఈ కార్యక్రమంలో అయ్యప్ప సేవా సంఘం సభ్యులు, ప్రజాప్రతినిధులు, నాయకులు, కార్యకర్తలు, అయ్యప్ప స్వాములు తదితరులు పాల్గొన్నారు.
శ్రీ హరిహర సుతన ఆనంద చిత్తనాయనయ్యప్ప స్వామి.
అదనే మూల మహాగణపతి భగవానే రంగవయ్యనే ముడి ప్రియనే ఇష్టప్రదాయకనే ఇంద్రారమణ ప్రియనే ఇంద్రాగర్భభంగనే ఐశ్వర్యాతననే ఉమాసుతనే రుద్వారేతనే మేలి ధర్మశాస్త్రాయ కులా దైవమే ఏకాంతమూర్తియే మూలవాసనే దర్యామూర్తియే నత్త ప్రియనే పుర ప్రవిత శోభిత ప్రియనే కరిమిలా వాసనే
స్వామి స్వామి సుతనే బాంధవనే రక్షకనే కోటి బ్రహ్మాండ నాయకనే అన్నదాన ప్రభువే స్వామి.
శ్రీ స్వామి అయ్యప్ప దైవమే అఖిలాలోక నాయకనే అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకనే అర్చన్ కోయిల్ అర్సే అన్నదాన ప్రభువే అంబికా సుతనే అభిషేక ప్రియనే
ఇక్కడ ఒకటి.
సీన్ వస్తుండు. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం ఆపండి, ఒక్క నిమిషం.
తీసుకో అక్కడ ఒకటి.
కొంచెం జ్యోతిష రూపలే మకర జ్యోతియే కరిమిలా వాసనే కరిమిలా ఎట్రమే కరుణామూర్తియే కలియుగ వరదనే కాండ్రం కుందమే కాంతమలై జ్యోతియే కానన వాసనే బాలికనే గగపతి సుతనే.
ఈరోజు మనము విగ్రహ ప్రతిష్టకు సంబంధించిన కార్యక్రమానికి సంబంధించిన పత్రికను రిలీజ్ చేస్తున్నాము. నవంబర్ ఒకటి, రెండు, మూడు తారీఖులలో ఈ కార్యక్రమం జరుగుతుంది. అందరూ దాతల సహకారంతో ఈ కార్యక్రమాన్ని మనము విజయవంతంగా పూర్తి చేసుకుంటున్నాము. ఇక ముందు కూడా అనేక మంది దాతలు సహకారం అందించి ఇంత పూర్తికి సహకరిస్తారని ఆశిస్తున్నాం.
రెడీ.
ఉమా ఎక్కడ చెప్పండి. ఈ ఈ కార్యక్రమానికి మనం భాగంగా నవంబరు తొమ్మిదో తారీఖు నాడు మనము భూమి పూజ చేయడం జరిగింది ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా. తర్వాత నవంబర్ పద్నాలుగు తారీఖు నాడు శిలా వేయడం జరిగింది. డిసెంబర్ పద్నాలుగు తారీఖు శిలా వేయడం జరిగింది. డిసెంబర్ పదహారో తారీఖు నాడు మనం మెట్ల పూజ కార్యక్రమం నిర్వహించుకున్నాము. ఆ దానిలో భాగంగా చాలామంది దాతలందరూ వాళ్ళ యొక్క విరాళాలు ప్రకటించారు. చాలా సంతోషం, వాళ్ళందరికీ ధన్యవాదాలు. ఇక ముందు కూడా అనేక మంది దాతలు ఈ దేవాలయానికి ఇచ్చి వారు అయ్యప్ప కృపకు పాత్రలు అవుతారని ఆశిస్తున్నాము.
నూతనంగా నిర్మించుకున్నటువంటి శ్రీరాంపూర్ పాండవుల గుట్ట మీద అయ్యప్ప దేవాలయం ఆవరణంలో ఏదైతే నవంబరు ఒకటి, రెండు, మూడు తారీఖులలో విగ్రహ ప్రతిష్ట, తర్వాత అన్ని కార్యక్రమాలకు సంబంధ ధ్వజస్తంభము, తర్వాత ఈ కార్యక్రమాలని విజయవంతం చేసే కొరకు ఏదైతే నవంబరు గత రెండు వేల ఇరవై నాలుగు నవంబరు తొమ్మిది తారీఖు నాడు గౌరవ ఎమ్మెల్యే గారు విజయరమణారావు గారి ఆధ్వర్యంలో పాండవుల గుట్ట మీద ఈ యొక్క విగ్రహ శంకుస్థాపన కార్యక్రమం, గుడి శంకుస్థాపన కార్యక్రమం చేయబడం జరిగింది. అప్పుడు ఈ ప్రాంత ప్రజలందరూ కూడా పెద్ద ఎత్తున పాల్గొనడం జరిగింది. అదే కాకుండా డిసెంబర్ పద్నాలుగు తారీఖు నాడు రెండు వేల ఇరవై నాలుగు పద్నాలుగు నాడు శిల ఏదైతే శంకుస్థాపన కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. కాబట్టి అనతి కాలంలో ఒక సంవత్సరం తిరగక ముందే, పూర్తి కాకముందే ఇంత పెద్ద ఎత్తున ఆంజనేయ స్వామి మన ఇది అయ్యప్ప భక్తుల యొక్క కోరిక మేరకు ఆ దేవదేవుడు దిగి ఏదైతే అయ్యప్ప గుడి ఇక్కడ నిర్మించుకోవాలి, నేను సంవత్సరం లోపే ఈ గుడిలో ప్రతిష్టా కార్యక్రమాలు జరగాలి, ఈ ప్రాంత ప్రజలందరికీ కూడా నేను సుభిష్టంగా ఉండాలనే ఉద్దేశంతో అయ్యప్ప దేవి యొక్క ఆశీస్సులతోటి నవంబర్ ఒకటి, రెండు, మూడు తారీఖు నాడు పెద్ద ఎత్తున ఒక విగ్రహ ప్రతిష్ట కార్యక్రమం, మరి అన్ని కార్యక్రమాలు జరుగుతాయి. కాబట్టి ఈ ప్రాంత ప్రజలు ఇదే కార్డుగా, ఇదే మాటగా, ఇదే అయ్యప్ప భక్తుల యొక్క విజ్ఞప్తి మేరకు దయచేసి పెద్ద ఎత్తున ఇక్కడ చుట్టూ ఉన్నటువంటి మండలాల ప్రజలు, ఈ ప్రాంత ప్రజలు, భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని ఈ యొక్క ప్రతిష్టా కార్యక్రమాన్ని విజయవంతం చేయగలరని కోరుతాం.
పాండవులగుట్ట మీద నిర్మించుకున్నటువంటి అయ్యప్ప స్వామి దేవాలయం మరి అనతి కాలంలోనే తొందరగా ఏదైతే భక్తులందరి సహకారంతో శ్రీరాంపూర్ మండల్, అదేవిధంగా జిల్లా జిల్లాలో ఉన్నటువంటి భక్తులందరూ, అదేవిధంగా వెంకటేశ్వర స్వామి గురుస్వామి ఆధ్వర్యంలో మరి ఆ రోజు భూమి పూజ చేసుకొని మరి ఇప్పుడు విగ్రహ ప్రతిష్ఠ మహోత్సవానికి కరపత్రాన్ని ఈరోజు మరి రిలీజ్ చేయడం జరిగింది అందరి స్వాముల ఆధ్వర్యంలో. మరి ఈ యొక్క ఆహ్వానానికి మరి వీరన్న స్వామి చెప్పినట్టుగా మండల ప్రజలందరూ, నాయకులు, జిల్లావాసులు, జిల్లా ప్రజలు, జిల్లాలో ఉన్నటువంటి అయ్యప్ప భక్తులు, మరి ఆ స్వామివారి కృపను కోరుకున్నటువంటి భక్త మండలి ప్రజలందరూ కూడా మరి దీనికి ఆహ్వానితులే. మరి అదేవిధంగా నవంబరు ఏదైతే డిసెంబరు నవంబరు పదకొండు పదకొండు ఒకటి పదకొండు అదేవిధంగా మూడు పదకొండు వరకు మరి ఈ విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమం ఉంటుంది కనుక మరి ఈ కార్యక్రమంలో అందరూ భాగస్వాములై మరి మనం అందరి తోడుతోని, ప్రతి అయ్యప్ప భక్తి తోడుతోని, అదేవిధంగా ప్రతి సహకారంతో, అందరి సహకారంతో మరి ఈ కార్యక్రమము విజయవంతం చేయాలని, మరి ఏదైతే స్వామిగారు కోరినట్టుగా మరి గతంలో భూమి పూజ కార్యక్రమంలో ఎవరెవరైతే ఆ రోజు చందాదారులు ఉన్నారో మరి వారు కూడా దయచేసి, ఎందుకంటే మరి పూర్తి పని అయింది అనుకుంటా ఉన్నారు కానీ ఇంకా చాలా పనులు ఉన్నాయి.
ఒకటి నవంబర్ ఒకటి.
ఈ కార్యక్రమంలో ఇంకా తోడు పంచుకోవడానికి, పాలు పంచుకోవడానికి ఇంకా ముందు ముందు కూడా అందరూ భక్తులు అవసరం కనుక మరి ఎవరైతే చందాదారులు ఉన్నారో వారందరూ కూడా కొంత కొంత ఇవ్వడం జరిగింది. ఇంకా కొంత కూడా ఇవ్వడానికి మరి మీరందరూ సహకరించాలని, ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని వీరందరి స్వామి స్వామివారి పాదసేవకు అందరూ పాత్రలు కావాలని కోరుకుంటా ఉన్నాం.